Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుపై జగన్ మైండ్ గేమ్ సక్సెస్ అవుతుందా? నెల్లూరు జిల్లాలో ఇటీవల మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. గడిచిన ఎన్నికలలో కోవూరు నియోజకవర్గంలో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన తరువాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి సైలెంట్గా ఉన్నారు. అయితే ఒక్కసారిగా ఇటీవల ఓ సమావేశంలో వ్యక్తిగత అభిప్రాయంగా ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా 20 సంవత్సరాలు నరేంద్ర మోడీ ఉండాలి అంటూ చేసిన వ్యాఖ్యలు జిల్లా వ్యాప్తంగానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వెనుక ఆంతర్యం ఏమైనా ఉందా? వైసీపీ మైండ్ గేమ్లో భాగంగా ఆయన ఆ కామెంట్స్ చేశారా? మైండ్ గేమ్ మొదలెట్టారా? ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికలలో దారుణ ఓటమి తరువాత సైలెంట్ అయిన వైసీపీ నేతలు క్రమంగా నోరు విప్పుతున్నారు. గతంలో తాము చేసిన తప్పిదాలు, పార్టీ చేసిన తప్పిదాలు, వాటి కారణంగా ఎదురైన ఓటమిపై సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ క్రమంలో నెల్లూరు జిల్లా కోవూరు మాజీ ఎమ్మెల్యే, వైసీపీ సీనియర్ నాయకులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, మనం తప్పు చేశాం, 2024లో బీజేపీతో కలిసి ఉండవలసింది, ఆ పార్టీకి దూరమై నష్టపోయామని హాట్ కామెంట్స్ చేశారు. గత 5 ఏళ్లు పార్లమెంట్లో, లోక్సభ, రాజ్యసభల్లో బీజేపీ తెచ్చిన ప్రతి బిల్లుకు తమ పార్టీ మద్దతు ఇచ్చినట్లు ప్రసన్న వెల్లడించారు. ఎలక్షన్ ముందు బీజేపీని దూరం చేసుకుని జగన్ అతిపెద్ద తప్పిదాన్ని చేశారని ప్రసన్న చేసిన వ్యాఖ్యలతో వచ్చే ఎన్నికల నాటికి బీజేపీలో చేరి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారా అన్న చర్చ జరుగుతోంది. ఒకవేళ బీజేపీకి వెళితే ఏపీలో బీజేపీ పార్టీ పరిస్థితి అంతంత మాత్రంగానే ఉంది. పార్టీ మారి కోవూరులో బీజేపీ తరఫున ప్రసన్న కుమార్ రెడ్డి పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదు. ప్రస్తుతానికి నెల్లూరు జిల్లాలో బీజేపీకి ఏ నియోజకవర్గంలోనూ పట్టులేదు. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి బీజేపీలోకి వెళతారనేది అనుమానమే. ఇక tdp లోకి వెళతారా అంటే అక్కడ కూడా ప్రసన్నను రానిచ్చే పరిస్థితి లేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అనేక సార్లు ఆయన చంద్రబాబుపై పరుష పదజాలంతో విమర్శలు చేశారు. ఇటీవల పార్టీ ఓటమికి గల కారణాలపై మాట్లాడినప్పుడు కూడా చంద్రబాబుపై పరుష పదజాలంతో విరుచుకుపడ్డారు. ప్రస్తుతం కోవూరు నియోజకవర్గంలో tdp ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బలం పెంచుకుంటున్నారు. కాబట్టి tdp లోకి వెళ్లే ఛాన్స్ లేదు. రాష్ట్రంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అభివృద్ధి విషయంలో ముందున్న సంక్షేమ పథకాల అమలులో జాప్యంపై ప్రజలలో కొంత వ్యతిరేకత ఉంది. దాంతో వచ్చే ఎన్నికలలో బీజేపీతో కలిసి పోటీ చేస్తే బాగుంటుందని మాజీ సీఎం జగన్ భావిస్తున్నారేమో అని రాజకీయ వర్గాలలో చర్చ నడుస్తోంది. మోడీ, అమిత్ షాలకు దగ్గర అవ్వాలన్న ఉద్దేశంతోనే నల్లపురెడ్డితో జగన్ ఈ వ్యాఖ్యలు చేయించారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు గతంలో అమిత్ షా తిరుమలకు వస్తే చంద్రబాబు రాళ్లు చెప్పులు వేయించారని నల్లపురెడ్డి ఆరోపిస్తున్నారు. అలాగే గుజరాత్లో మోడీ సీఎంగా ఉండగా ఆయన హైదరాబాద్లో అడుగు పెట్టనివ్వనని చంద్రబాబు చెప్పిన విషయం కూడా గుర్తు చేశారు. ఇన్ని చేసిన చంద్రబాబు అంటే మోడీ, అమిత్ షాలకు సదాభిప్రాయం లేదని నల్లపురెడ్డి చేసిన వ్యాఖ్యలు బీజేపీ నుంచి tdp ని దూరం చేసే వ్యూహంలో భాగమే అంటున్నారు. ఎన్డీఏకి వైసీపీని దగ్గర చేయాలనే ఆలోచనతో మైండ్ గేమ్ ఆడుతున్నారన్న చర్చ సాగుతోంది.
Prasanna Kumar Reddy ఈ వ్యాఖ్యలు చేసి రోజులు గడిచిపోతున్నా ఇప్పటి వరకు జగన్ దానిపై స్పందించలేదు. సాధారణంగా వైసీపీలో ఎవరైనా ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు పార్టీ పెద్దల నుంచి స్పందన కానీ ఖండించడం కానీ జరుగుతుంది. కానీ ఇవేమీ జరగలేదంటే దీని వెనుక మైండ్ గేమ్ ఉన్నట్లే అంటున్నారు. వచ్చే ఎన్నికలలోపు తెలుగుదేశం పార్టీని బీజేపీకి దూరం చేయడమే లక్ష్యంగా ఈ మైండ్ గేమ్ వైసీపీ నాయకులు స్టార్ట్ చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే బీజేపీ మాత్రం అవినీతి మరకలున్న వైసీపీతో కలిసి వెళ్లే ప్రసక్తే ఉండదని విశ్లేషకులు అంటున్నారు. మరి వేచి చూడాలి నల్లపురెడ్డి వ్యాఖ్యలపై అటు బీజేపీ ఇటు జగన్ల రియాక్షన్ ఎలా ఉంటుందో.